హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక వాటర్ ప్యూరిఫైర్ని ఎలా తయారు చేద్దాము అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. ఎందుకంటే మీ దగ్గర కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీ ఇంట్లో జరిగే వాటర్ ప్యూరిఫైర్ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని కూడా మీరు ఈ వీడియో చూడడం వల్ల సాల్వ్ చేసుకోవచ్చు. అసలు ఈరోజు మనం కొత్త వాటర్ ప్యూరిఫైర్ని మనం మీకు మీ కళ్ళ ముందే నేను తయారు చేసి చూపిస్తాను. కావాల్సిన ఐటమ్స్ కూడా మొత్తం మనం ఇక్కడే పెట్టేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాటర్ ప్యూరిఫైర్ కావాల్సింది ఏంటంటే ఒక బాడీ అనేది కావాలండి. ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీ వాటర్ ప్యూరిఫైర్ ఉందనుకోండి, ఒక బాడీ అనేది కావాలి మనకు. బాడీ అనేది టోటల్గా ఎలా ఉంటుంది, ఇప్పుడు మనం దీంట్లోనే వాటర్ ప్యూరిఫైర్ని తయారు చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాటర్ ప్యూరిఫైర్ కావాల్సింది ఏంటి అంటే ఒక పంప్ కావాలి, పంప్ ఒకటి కావాలి, మెంబ్రేన్ క్యాబినెట్ ఒకటి కావాలి, ఫ్లోట్ స్విచ్ ఒకటి, అండ్ లోపటి క్యాండిల్స్ అన్ని పెట్టడానికి మనకి స్టాండ్ అనేది అవసరం ఉంటుంది. అలాగే S V valve, solenoid valve, flow rejector F R కావాలి, అండ్ మన ట్యాప్ ఒకటి కావాలి, అండ్ యూవీ లైట్ చాంబర్ ఒకటి కావాలి, అండ్ యూవీ లైట్ ఒకటి కావాలి, అండ్ అలాగే వాటర్ పోయడానికి మనకి డాల్ఫిన్ లోగో ఉంటుంది, ఈ లోగో అనేది ఒకటి కావాలి, అండ్ పవర్ సప్లై కోసం ఎస్ఎంపిఎస్ కావాలి, అండ్ వాటర్ ప్యూరిఫైర్ కోసం సెడిమెంట్ అండ్ కార్బన్ ఫిల్టర్ కావాలి, అండ్ అలాగే ఒక మెంబ్రేన్ కావాలి, అండ్ వాటితో పాటు మనకు కావాల్సింది పైప్. అండ్ ఇలానే మనకి చాలా వరకు ఎల్బోస్ పడతాయి. ఇది టూ సైడ్ ఎల్బో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి యూవీకి వచ్చేసి యూవీ ఎల్బోస్ ఉంటాయి, అండ్ ఇవి వచ్చేసి మనకి మెంబ్రేన్ ఎల్బోస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి పంప్ ఇన్ అవుట్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకి మెంబ్రేన్ అవుట్ ఉంటుంది, ఇది వచ్చేసి pump out in elbows, and ఇంకోటి టెఫ్లాన్ టేప్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఇప్పుడు టోటల్గా ఎలా ప్యూరిఫైర్ తయారు చేయాలో చూసేద్దాం. నా వీడియో ఇంకా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Start, let's now. Candles పెట్టుకోవడం కోసం మనం వీటిని ఫిట్ చేసుకోవాలి, ఎందుకంటే క్యాండిల్స్ అన్నీ కూడా మనకి ఇందులోనే ఉంటాయి. మనకి క్యాండిల్స్ ఫిట్ చేసుకోవడం కోసం మనం ఈ ఫిట్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి వాటర్ ఇన్ అవుట్ కోసం మనము in out out valves fit చేసుకుందాం. ఇలా థ్రెడ్డింగ్ టైప్ ఉంటాయి. మనం థ్రెడ్ తోటి మనం డైరెక్ట్ బ్యాక్ సైడ్ మనకు ఒక స్క్రూ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం డైరెక్ట్ ఇలా స్క్రూ వేసేసుకుంటే మనకి ఇప్పుడు ఇన్ అవుట్ అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఫిల్టర్స్ పెట్టుకోవడానికి కూడా మనకి టోటల్గా ఇక్కడ క్యాబినెట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు ఏ ఫిల్టర్ ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇక్కడ మనకి సెడిమెంట్ ఫిల్టర్ వస్తుందండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం రా వాటర్ అనేది మనకి సెడిమెంట్ ఫిల్టర్లోకి వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ సెడిమెంట్ ఫిల్టర్కి కనెక్షన్ ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ క్యాండిల్స్ పెడితే పంపు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం ముందే పంప్ని లోపల ఇన్స్టాల్ చేసుకోవాలి. పంప్ కూడా ఇక్కడ మనకి సింబల్స్ ఉంటాయి చూడండి. ఆరో మార్క్ ఎటైతే ఉందో అది అవుట్, ఇది ఇన్, ఇది అవుట్ అనమాట. మనకి ఎస్వి నుంచి కనెక్షన్, ఎస్వి నుంచి వాటర్ రావాలి, ఎస్వి నుంచి పంప్కి వాటర్ వస్తాయి, పంప్ ఇన్ నుంచి మెంబ్రేన్ అవుట్కి వెళ్తాయి. కాబట్టి మనం ముందే లోపలికి వెళ్తుంది కాబట్టి మనం ఒక పైప్ పెట్టుకొని లోపల మనం దీన్ని ఇన్స్టలేషన్ చేస్తున్నాం. మనకి ఇక్కడ వాటర్ అనేది ఇన్లైన్ వాల్ అండి. ఇన్లైన్ వాల్ నుంచి మనం వాటర్ తీసుకున్నాం. ఫస్ట్ మనకి ఇక్కడ యారో మార్క్ చూడండి, యారో మార్క్ మనం కిందికి ఇస్తున్నాము. ఈ యారో మార్క్ అనేది కిందికి ఉండాలి. కనెక్షన్ అనేది ఇక్కడ ఇన్ అనమాట, ఇది అవుట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఇన్కి కనెక్షన్ ఇచ్చుకుంటున్నాం.
ఇది సెడిమెంట్ ఫిల్టర్, యారో మార్క్ పైకి ఉంది. మనం ఇక్కడ యారో మార్క్ కిందకు ఉందంటే కనెక్షను దీని ఇన్కి ఇస్తున్నాము, ఇది పైకి వెళ్తుంది కాబట్టి ఇది అవుట్. ఇప్పుడు మనము సెడిమెంట్ని సెట్ చేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు దీని నుంచి మనం దీనికి వాటర్ కనెక్షన్ అనేది ఇక్కడ ఇద్దాం. ఇప్పుడు దీని నుంచి మనం దీనికి కనెక్షన్ ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఇన్లైన్ వాల్ ఇలా వాటర్ పై నుంచి ఇలా వస్తుందండి. ఇలా వచ్చి మనకి పోస్ట్ కార్బన్లోకి వెళ్ళి పోస్ట్ కార్బన్ నుంచి మనకి డైరెక్ట్గా ఎస్వికి కనెక్షన్ ఇస్తున్నాం. ఇప్పుడు మనం ఎస్వి వాల్కి కనెక్షన్ ఇద్దాం. మనకి దీని నుంచి కార్బన్ నుంచి ఎస్వి వాల్ అండి. ఇక్కడ ఎస్వి కూడా యారో మార్క్ చూడండి, యారో మార్క్ ఉన్నది అవుట్. ఇప్పుడు మనము ఎస్వికి డైరెక్ట్ కార్బన్ నుంచి ఇక్కడ మనము ఎస్వికి ఇస్తున్నాం కనెక్షను. ఇందాక మనం ఆల్రెడీ పంపు నుంచి ఒక పైప్ తీసుకున్నాం కదా, ఇన్ పైపు, ఇక్కడ ఎస్వికి అవుట్ కనెక్షన్ ఇస్తున్నాం. ఇప్పుడు కనెక్షన్ ఇచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనకి కార్బన్ నుంచి మనం ఎస్వికి కనెక్షన్ ఇచ్చాము. ఇప్పుడు పంపు అవుట్ నుంచి మనము మెమరీన్కి కనెక్షన్ ఇద్దాము. ఇది మెమరీన్ క్యాబినెట్, ఇది ఆర్ఓ మెమరీను. దీనికి రెండు విధాలుగా ఉంటాయి చూడండి. ఇలా దీనికి ఏదైతే స్ట్రైట్గా ఉందో ఇది మనం తాగే వాటర్, డ్రింకింగ్ వాటరు. ఏదైతే క్రాస్ ఉందో ఇది మనకి రిజెక్ట్ వాటర్, అంటే మనకి వేస్ట్ వాటర్ అని. ఇప్పుడు నేను ఆల్రెడీ పంప్ నుంచి కనెక్షన్ తీసుకున్నాను కదా, తీసుకున్న కనెక్షన్ ఇప్పుడు మనం ఇక్కడ ఇద్దాం. ఇది మనం తీసుకున్న కనెక్షన్. ఇక్కడ ఇక్కడ వరకు మనకు ఓకే అండి. ఇప్పుడు మనకి ఇది తాగే వాటర్, అంటే మనం తీసుకునే డ్రింకింగ్ వాటర్. ఇప్పుడు చాలా వరకు ఇక్కడ కొంతమంది ఇక్కడ ఏ ఫిల్టర్ ఉంటుంది అంటే కొంతమందికి యూవీ ఉంటుంది, లేకపోతే కొంతమందికి ఆల్కలైన్ ఉంటుంది, లేకపోతే కొంతమందికి మినరల్ ఉంటుంది, లేదా కాపర్ ఉంటుంది. ఇక్కడ మన చాయిస్, ఇక్కడ మనం ఏదైనా తీసుకోవచ్చు. తీసుకున్న దాన్ని మనం డైరెక్ట్గా ట్యాంక్లోకి పంపించవచ్చు. బట్ ఇప్పుడు మేము టోటల్గా ఆల్కలైన్ వాడుతున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఆల్కలైన్ వాటర్కే క్యాండిల్ ఇస్తున్నాను. ఇది మన ఆల్కలైన్ క్యాండిల్.
డ్రింకింగ్ వాటర్, ఇది రిజెక్ట్ వాటర్. మనం ఒక ఎఫ్ఆర్ వేసాము, ఎఫ్ఆర్ వేసి రిజెక్ట్ వాటర్ని బయటకి ఇచ్చాము. ఎఫ్ఆర్ అంటే ఫ్లో రిజెక్టర్, ఎందుకంటే మనకు వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ కాకుండా కొంచెం స్లోగా చేసి బయటకు పంపిస్తుంది. ఇది మనం తాగే డ్రింకింగ్ వాటర్. ఇది మనం ఇప్పుడు ఆల్కలైన్ క్యాండిల్కి వేసాము. దీన్ని మనం ఒక డాల్ఫిన్ ఫిల్టర్ పెట్టేసుకొని మనం ముందు కనెక్షన్ ఇచ్చేసుకుందాం. ఆల్కలైన్ ఇచ్చేసి మనం ముందల డాల్ఫిన్ ఇచ్చేసాం. మనకి డ్రింకింగ్ వాటర్ అనేది ఈ డాల్ఫిన్ నుంచి మనకి బయటకు వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఆటో కట్ ఆఫ్ స్విచ్ తీసుకుందాం. ఇది మనకి కట్ ఆఫ్ స్విచ్. ఎప్పుడైతే ఇది వాటర్ ఫిల్ అవుతాయో ఆటోమేటిక్గా ఇది పైకి లేస్తుంది. ఎప్పుడైతే ఇది పైకి లేస్తుందో ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అనేది, వాటర్ కట్ ఆఫ్ అనేది అవుతుంది. ఇది కట్ ఆఫ్ స్విచ్.
ఇప్పుడు ఇది మనకి ఏ వాటర్ ప్యూరిఫైర్ అయినా ఇదే అవుతుంది. ఇప్పుడు మనం వాటర్ ప్యూరిఫైయర్ ఆన్ చేసి చూసుకుందాం. ఈ కనెక్షన్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా ఇవ్వాలనేది చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మనం క్యాండిల్స్ ఎలా చేసామనేది మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తాను. ఇక్కడ నుంచి మనకి వాటర్ అనేది ఇన్ వెళ్తుంది, సెడిమెంట్ ఫిల్టర్లోకి వెళ్ళి సెడిమెంట్ ఫిల్టర్ నుంచి డైరెక్ట్గా మనకు పోస్ట్ కార్బన్లోకి వస్తుంది. పోస్ట్ కార్బన్ నుంచి మనం బ్యాక్ సైడ్ ఇచ్చుకున్న ఎస్వి ఉంది కదండి, ఆ ఎస్విలోకి వస్తుంది. ఎస్వి నుంచి పంపుకు వస్తుంది. పంపు నుంచి డైరెక్ట్గా ఆర్ఓ మెంబ్రెయిన్కి వస్తుంది. మెంబ్రెయిన్ నుంచి ఒక రిజెక్ట్ రిజెక్ట్ వాటర్కి వెళ్ళిపోతుంది, ఇంకోటికి ఆల్కలైన్కి వెళ్తుంది. ఇక్కడ చాలా మందికి ఆల్కలైన్ లేకుండా మినరల్స్ ఉంటుంది, మినరల్స్ లేకపోతే యూవీ ఉంటుంది, యూవీ లేకపోతే యూఎఫ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఆల్కలైన్ యూవీ ఉండే మిషన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఫస్ట్ యూవీకి వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఆల్కలైన్కి వెళ్తుంది. డైరెక్ట్ మనం ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి మిషన్ ఆన్ ఆఫ్ చేసి చూద్దాము ఎలా వస్తుంది ఏంటనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. మనకి మిషన్ రన్ అవుతుందండి. చూడండి, ఇది మనకు వచ్చేసి వాటర్ ఇప్పుడు అనేది ఆ పవర్ ఆన్లో ఉంది, ఇక్కడ ప్యూరిఫై అవుతుంది వాటర్. ఇప్పుడు మనం ఫుల్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఎప్పుడైతే ఫుల్ అవుతుందో ఇక్కడ మనకి ఫుల్ సింబల్ వస్తుంది. మనకి ప్యూరిఫై అవ్వగానే ఇలా సింబల్ వచ్చేస్తుంది. అంటే మనకి వాటర్ అనేది మనం ఎప్పుడైతే ఇక్కడ ట్యాప్ నుంచి మనం వాటర్ తీసుకుంటామో, వాటర్ తీసుకోగానే మళ్ళీ ఆటోమేటిక్గా మిషన్ అనేది ఆన్ అవుతుంది. ఇది మన మిషన్ అండి. ఇప్పుడు దీనికి స్టిక్కరింగ్ చేసిన తర్వాత ఫైనల్ ఎలా ఉంటుంది అనేది మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మీకు స్టిక్కరింగ్ ఎలా చేయాలి ఏంటనేది కూడా చూపిస్తాను.